పొటాషు ఒక హాఫ్ బ్యాగ్.
బ్యాగ్ ఏంటి ఏంటి ఎక్కడి నుంచి?
ఇప్పుడు
గంగారం నుంచి.
తూర్పు గంగవరం షాపులో తెచ్చాం సార్.
ప్రైవేటు షాప్.
మేడం, ఇప్పుడు ఆర్ఎస్కేలోను సొసైటీలో దొరుకుతుంది కాబట్టి
ఇప్పుడు ఆర్బీకేలో మొన్న తెచ్చారు.
ఓకే ఓకే ఓకే. రికమెండేషన్ అన్ని కలిపి ఎన్ని bags?
72 6 bags.
6 bags, but 10 bags వాడుతున్నారు, ఎక్స్ట్రా 4
Just
8 to 10,
వాడుతున్నారు.
4 bags.
8 to 10 వాడతారు మేడం. అంటే based on the soil condition. సాయిల్లో fertility బాగా ఎక్కువగా ఉంటే తక్కువ వాడుకుంటారు మేడం. ఒకవేళ ఫెర్టిలిటీ తక్కువ
అది ఓకే. మీరు
ఎరువు తోలినట్టు తక్కువ.
అంటే ఎరువు వాటర్ క్రాప్ వేసుకుంటారు. ఎటాకు క్యాటిల్ ఉంది కాబట్టి ఆ ఎరువు అంతా కూడా దీనికి వాడుకుంటారు. వేరే అదర్
సాగర్ వాటర్.
వచ్చారా ఇక్కడ? ఇప్పుడు ఈ అంటే
Percent sir, 20-20% యూరియా
recommendation urea దీంట్లో వాడారు. ఇప్పుడు 2.5 bags
percentage తగ్గించు.
20 to 25% తగ్గించవచ్చు మేడం.
అంటే ఫస్ట్ డోస్ లో కాకుండా second and third dose
ఫస్ట్ డోస్ కాకుండా second dose, third dose
బేస్లు
తగ్గించవచ్చు.
వాడుకోవచ్చు మేడం.
మాత్రం గ్రాన్యూల్స్ అప్లికేషన్ చేయాలి మేడం.
ఓకే
పై పార్ట్ 30 డేస్ తర్వాత స్ప్రేయింగ్ 2 స్ప్రేస్ చేస్తే సరిపోతుంది.
30 డే హాఫ్ లీటర్, ఎకరానికి హాఫ్ లీటర్.
అంతే.
హాఫ్ లీటర్
మన దగ్గర అయితే 210 రూపీస్ మేడం.
సో దీని గురించి అంటే ఫార్మర్స్ ఎక్కువ చేస్తున్నారా?
చెప్తున్నాం మేడం.
60 కదా.
మేడం, ఇది 225 మేడం యాక్చువల్గా ఎంఆర్పి. ప్రజెంట్ మార్కెట్కి ఇస్తుందంటే పాతది కొత్త.
ఇదే ఆ ఊరేది.
Chemical fertilizer, judicious use of fertilizer పైన మన జిల్లాలో నిన్నటి నుంచి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు విలేజ్ లెవెల్లో VRO, village agricultural assistant, panchayat secretary అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, ఆర్ఎస్కే లెవెల్లో మీటింగ్ పెట్టి, అదేవిధంగా ప్రజలు ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి జుడిషియస్గా ఫెర్టిలైజర్ని, ఎరువులని ఎలా వాడాలి దాని గురించి చెప్పడం జరుగుతున్నది. ఈరోజు అయితే అన్ని మండలాల్లో 38 మండల్స్లో కూడా mandal level special officers, tahsildars, MPDOs mandal లెవెల్లో ఫార్మర్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముండ్లమూరు ఎంపీడీఓ ఆఫీస్లో అందరూ ఫార్మర్స్తో ఇక్కడ కూడా మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇంకొక ఇన్ఫర్మేషన్స్, మన జిల్లాకు ఇప్పటిదాకా దాదాపు 48% నార్మల్ ఏరియాలో 48% సోయింగ్ ఆల్రెడీ కంప్లీట్ అయి ఉంది. అది 62,000 హెక్టార్స్లో సోయింగ్ కంప్లీట్ అయి ఉంది. సో ఇంకా ఇప్పుడు వరి ఎక్కువ ఇప్పుడు వేస్తారు కాబట్టి సో దానికి కావాల్సిన ఎరువులు, మందులు మనకు కావాల్సిన అమౌంట్లో మన జిల్లాలో స్టాక్ ఉంది. ఎక్కడ కూడా ఇష్యూ లేదు. మనకు స్టేట్ నుంచి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకు సప్లై అనేది ప్రాపర్గా ఉంది. 516 ఆర్ఎస్కే సెంటర్స్, అదేవిధంగా ఇప్పుడు ఒక 25 ప్యాక్స్లో కూడా కావాల్సిన ఫెర్టిలైజర్ స్టాక్ చేయడం జరిగి ఉంది. స్పెసిఫిక్గా చెప్పాలంటే యూరియా కూడా ఎటువంటి కొరత మన జిల్లాలో లేదు. మనకు కావాల్సినది స్టేట్ నుంచి ఇస్తున్నారు. దాన్ని కూడా ఇప్పుడు ఎక్కువ ఎన్ఎస్పి కెనాల్ ఉన్న మండలంలో ఇప్పుడు పంట వేస్తున్నారు. సో అక్కడికి మనము ప్రయారిటీ ఇచ్చి పొజిషనింగ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడ కావాలో అక్కడ మనము ఆర్ఎస్కేలో, ప్యాక్స్లో, అదేవిధంగా ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా స్టాకింగ్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఫార్మర్స్ ఎటువంటి పానిక్ అవ్వడానికి అవసరం లేదు. మీకు ఏదైనా మీకు ఈ అగ్రికల్చర్ ఖరీఫ్ సీజన్లో ఏదైనా మీకు ఇష్యూస్ ఉంటే దాన్ని మీరు మనకు తెలియజేయడానికి సపరేట్గా ఒక నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక కంట్రోల్ రూమ్ జిల్లా లెవెల్లో తయారు చేయడం జరిగింది. మీరు డైరెక్ట్గా కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్స్ని, ఫీడ్బ్యాక్ ఏదైనా ఉంటే ఫార్మర్స్ మీరు చెప్పవచ్చు. సో అదేవిధంగా ఇప్పుడు ఇంకా మన జిల్లాలో ఇప్పుడు సోక్ పిట్స్ కూడా ఒక 15,000 సోక్ పిట్స్ చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. యూరియా యూసేజ్, సోక్ పిట్స్ ఈ దీనిపైన ఈరోజు మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ వారు మండలకు వెళ్ళి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు.